Yeah hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఓకే ఫ్రెండ్స్, ఈ ఎవరైతే తెలంగాణలో ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్నారో ఎందుకు లేట్ అవుతున్నాయి, సో దానికి గల కారణాలు ఏంటనేది ఈ వీడియోలో చూడడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ ఉన్నటువంటి న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్ ఒకసారి చూడండి. ఎస్సీ వర్గీకరణ కమీషన్ కాలపరిమితి పెంపు, వచ్చే నెల పది వరకు పెంచిన రాష్ట్ర సర్కార్ అనమాట. తెలంగాణలో ఎస్సీ వర్గీకరణపై సమగ్ర అధ్యయనం చేసేందుకు హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ డాక్టర్ షమీం అఖ్తర్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిషన్ కాలపరిమితిని ప్రభుత్వం మరోసారి పొడిగించింది. ఎస్సీల వర్గీకరణపై అధ్యయనం చేసి సిఫారసు చేసేందుకు జస్టిస్ షమీర్ అఖ్తర్ ఏకసభ్య కమిషన్ నవంబర్ పదకొండున బాధ్యతలు చేపట్టారు. సమగ్ర అధ్యయనం చేసి అరవై రోజుల్లో నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం కోరింది. జనవరి పదిన అరవై రోజుల గడువు ముగియడంతో జనవరి పదకొండు నుంచి ఫిబ్రవరి పది వరకు పొడిగించారు. జస్టిస్ సమీర్ అఖ్తర్ కమిషన్ ఇటీవలే నివేదిక సమర్పించింది. ఎస్టీ వర్గీకరణకు చట్టరూపం రావాల్సి ఉండడంతో పాటు మరోవైపు పలువురు అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ పునఃపరిశీలన చేయాలని కోరారు కోరుతున్నారన్నమాట. ఈ నేపథ్యంలో కమిషన్ కాలపరిమితి మార్చి పది వరకు పొడిగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఎస్టీ వర్గీకరణపై ఎంఆర్సీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఇటీవల సీఎం రేవంత్ రెడ్డిని కలిసి అభ్యంతరాలు తెలిపారు. మరికొందరు నేతలు సైతం రిజర్వేషన్లపై పెదవి విరుస్తుండటంతో ప్రభుత్వం పునఃపరిశీలించాలని కమిషన్ను కోరింది. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ చట్టరూపం దాల్చితే మార్పులు చేర్పులు చేయాల్సి వస్తే వాటిపై కమిషన్ తన ఈ అభిప్రాయాలను వెల్లడించాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఓకే, రిజర్వేషన్ల అభ్యంతరాల పునఃపరిశీలన అనేది ఇక్కడ జరుగుతుంది ఫ్రెండ్స్. దీనివల్ల మనకి తెలంగాణలో నోటిఫికేషన్లకి అడ్డంకుగా మారే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఎప్పుడు కూడా మన నోటిఫికేషన్ టయానికి వస్తుంది, మనం కరెక్ట్గా ప్రిపరేషన్కి సిద్ధంగా ఉన్నామా, ఎగ్జామ్కి సిద్ధంగా ఉన్నామా లేదా అని చూసుకోండి ఫ్రెండ్స్. ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ని కన్సిస్టెన్సీగా ఫాలో అవ్వండి friends. Thank you, have a nice day. మన వీడియోని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ప్రతిరోజు అప్డేట్స్ అనేవి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి friends. Thank you, have a nice day.